ఎన్నికల అనంతరం వివిధ పార్టీలు వివిధ రకాలుగా ప్రచారం చేసుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచినా, ఎంత అభివృద్ధి వచ్చినా దేశ ప్రగతి సాధ్యం కావాలంటే, దేశంలో ప్రజలు బాగుపడాలంటే రాజకీయ వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉంది. రాజకీయ వ్యవస్థను అన్ని కోణాలలో మార్చడం కోసం యువత చైతన్యవంతులై వేగవంతంగా వాళ్ళ ఆలోచనలను ముందుకు తీసుకురావాలి. మంచి భవిష్యత్తు కోసం, యువత చైతన్యవంతం కోసం నాటకీయ రాజకీయ రంగాన్ని శ్రామిక రాజకీయ రంగంగా మార్చితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాజకీయ నాయకుల్లో నాటకీయ తత్వం కోల్పోయే విధంగా చేసి వాళ్ళను ఒక శ్రామికులుగా, సేవకులుగా తీర్చిదిద్దగలిగితే అంతకు మించిన గొప్ప అభివృద్ధి ఇంకొకటి ఉండదు. ఇలా శ్రామికులు, సేవకులు రావాలంటే స్వార్థపరులు, నాటకాలేసే ఈ రాజకీయ నాయకులను రాజకీయ రంగం నుండి పారదోలాలి, రాజకీయ రంగం నుంచి విడగొట్టాలి. వాళ్ళకున్న బంధాన్ని వాళ్ళకున్న బంధాన్ని విడగొట్టడానికి ప్రతి పౌరుని దగ్గర హక్కు ఉంది, ఓటు హక్కు. ఆ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజలే చైతన్యవంతులై ప్రజలే నిలదీసినప్పుడు వాళ్ళలో మార్పు వస్తుంది. ప్రజలే వాళ్ళ వాగ్దానాలు ఏవైతున్నాయో వాగ్దానాలకు లోబడి కాకుండా వాగ్దానాలను అడిగి నెరవేర్చే విధంగా ప్రజలు ఒత్తిడి తెచ్చిన రోజు రాజకీయ వ్యవస్థ పూర్తిగా మారుతుంది. అప్పుడు స్వార్థపరులు వెళ్ళిపోయి సేవకులు రాజకీయ రంగంలోకి వస్తారు. సేవకులు ఎప్పుడైతే రాజకీయ రంగంలో అడుగు పెడతారో దేశం, రాష్ట్రం రెండు బాగుపడతాయి.